Anakapalli MP సీఎం రమేష్ kadapa జిల్లా పర్యటనను విజయవంతం చేయాలని టిడిపి రాష్ట్ర నాయకుడు సీఎం సురేష్ నాయుడు తెలిపారు. సీఎం రమేష్ ఎంపీగా గెలిచి తొలిసారిగా సొంత గడ్డ అయిన kadapa జిల్లాకు శుక్రవారం రాబోతున్నారని పేర్కొన్నారు. రేపు kadapa విమానాశ్రయం నుంచి భారీ జనసంద్రంతో kadapa అమీన్పీర్ దర్గాతో పాటు దేవుని kadapa Venkateswara స్వామిని దర్శించుకుంటారని పేర్కొన్నారు. అనంతరం అక్కడి నుంచి చెన్నూరు, మైదుకూరు, చాపాడు, ప్రొద్దుటూరు మీదుగా పొట్లదుర్తి మండలంకు చేరుకుంటారన్నారు. సీఎం రమేష్ పర్యటనను టిడిపి, జనసేన, bjp నాయకులు విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
రేపు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు మొదటిసారిగా అనకాపల్లిలో గెలిచినాక మొదటిసారిగా తన సొంత గడ్డకు కడపకు ఇచ్చేస్తున్నారు. 9:30కు ఎయిర్పోర్ట్లో, kadapa ఎయిర్పోర్ట్లో ఆయన ల్యాండ్ అవుతారు. అక్కడ నుంచి పాత kadapa Venkateswara స్వామి దర్శించుకొని పవిత్రమైన పెద్ద దర్గాను కూడా దర్శించుకొని అక్కడి నుంచి చెన్నూరు, మైదుకూరు, చాపాడు, ప్రొద్దుటూరు చేరుకుంటారు. కొత్తపల్ల జంక్షన్ నుంచి ప్రొద్దుటూరులో ఓపెన్ వెహికల్లో Mydukur road, Shivalayam street, Rajiv circle, TV road, Gandhi road గుండా సొంత గ్రామమైనటువంటి పోట్లదుర్తికి వస్తున్నారు. ఆయన అభిమానులు bjp కానీ, జనసేన కానీ, తెలుగుదేశం నాయకులు, అభిమానులంతా కూడా భారీ ఎత్తున ఆయన స్వాగతం పలికేదానికి ఎయిర్పోర్ట్ నుంచే పెద్ద ర్యాలీతో అందరూ బయలుదేరుతున్నారు. ఈ విషయము ఇక్కడ ఇంకా అభిమానులకు కొందరికి తెలియకుండా మీ ద్వారా తెలియజేయాలని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక్కడి నుంచి ఎక్కడో దూరం పోయి 3 లక్షల మెజార్టీతో ఆయన ఎంపీగా గెలవడం కూడా, bjp తరఫున ఎంపీగా గెలవడం కూడా చాలా గర్వించదగ్గ విషయం. కాబట్టి ఆయన అభిమానులంతా భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం చేస్తున్నారు. వాళ్ళందరికీ ఒక అన్నగా, ఎంపీ గారి అన్నగా నేను వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. పోట్లదుర్తిలో కూడా ఆయన ర్యాలీలో పాల్గొని వచ్చిన అభిమానులకు అందరికీ కూడా భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలోని తెలుగుదేశం నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, bjp నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, జనసేన నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ అందరినీ కూడా ఈ విందుకు పిలవడం జరిగింది. అందరూ కూడా వస్తున్నారు. ఇదంతా ప్రజలకు మీకు తెలియజేయాలని చెప్పేసి ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీరు కూడా కోఆపరేట్ చేసి ప్రజలకు తెలిసే విధంగా ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.